అల్లూరి జిల్లా హుకుంపేట మండల కేంద్రంలో పిసిసి అధ్యక్షురాలు షర్మిలా రెడ్డి యాభై రెండో జన్మదిన వేడుకలను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత భాను సిహెచ్ రావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఏపీ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాచిపెంట శాంతకుమారి ఆదేశాలతో భాను సిహెచ్ రావు ఆధ్వర్యంలో షర్మిల జన్మదిన సంబరాలను ఘనంగా జరుపుకున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవానికి శక్తివంచన లేకుండా కృషి చేయాల్సిన అవసరం ఉందన్నారు. దివంగత మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆశయ సాధన దిశగా ఆయన తనయి షర్మిల రెడ్డి పాటుపడుతున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మహిళా కాంగ్రెస్ నేత శ్రీదేవి విజయ్ కుమార్, లతా కామాక్షి లక్ష్మీ పలువురు పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె అయినటువంటి షర్మిలారెడ్డి గారి యాభై రెండవ జన్మదిన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండల కేంద్రం పరిధిలోని ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం వద్ద ఈ కాంగ్రెస్ పార్టీ నేతలుగా, కార్యకర్తలుగా అనేక మంది వచ్చి ఈ కుటుంబ సభ్యులుగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేకూర్చుకుంటూ ఈరోజు ఘనంగా ఈ షర్మిలారెడ్డి జన్మదినం సందర్భంగా ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. కనుక ఈ రోజు జరిగినటువంటి ఈ కార్యక్రమం ద్వారా ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఒక పూర్వ ఫలాలన్నీ కూడా రేపటి తరానికి ఏం జరగబోతుంది, ఎలా జరగబోతుంది, ఏం జరి ఏం చేస్తే బాగుంటుంది, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో భాగంగా అనేకమైనటువంటి రాజకీయ పార్టీలు వచ్చాయి. గతంలో పూర్వకాలంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నింటినీ కూడా చూసుకున్నప్పటికీ ఈరోజు ఆ రాజకీయంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల పట్ల జరిగేటటువంటి పరిపాలనా విధానాలన్నీ కూడా మార్పు చేర్పులు జరిగిపోయినాయి. అదేవిధంగా పూర్వంలో జరిగినటువంటి ఈ రాజకీయ ఫలాలన్నీ కూడా ప్రతి ఇంటింటికి, ప్రతి ప్రతి కుటుంబానికి కూడా ఉపయోగకరంగా నడిచేటటువంటి ఆ ఒక పరిస్థితుల ప్రభావం ఉండే ఉండేది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో భాగంగా ఎక్కడ చూసినా కూడా రాజకీయ రాజకీయ కోణంగా లేదు. దాని దానిలో భాగంగా ఈరోజు ఈ ఈరోజు షర్మిలారెడ్డి గారి ఒక పుట్టినరోజు సందర్భంగా ఈ విధంగా మేము ప్రజలకి తెలియజేస్తూ షర్మిలారెడ్డి పుట్టినరోజు సందర్భంగా విన్నవించుకుంటున్నాం. ఆ అలాగే షర్మిలారెడ్డి గారు ఈరో ఈ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ప్రజల కోసం, ప్రజా ప్రజల యొక్క ఆ, ప్రతి ఒక్క జీవితాల కోసం ఆ, ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఏం చేస్తే బాగుంటుంది, రా- జగన్ అది, ఆ, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క ఆశయాలను ఏ విధంగా కాపాడాలి, రేపటి పొద్దున ప్రజలకి ఎటువంటి భవిష్యత్తును కల్పించాలని చెప్పేసి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో ఆ, వైఎస్ షర్మిలారెడ్డి గారు చేరి ఈ రోజుకి ఆ, ఆ, జన్మించి నూ- యాభై ఒకటవ ఆ, జన్మదిన సందర్భంగా మేమంతా కూడా ఈ ప్రజాముఖంగా ఈ యొక్క వేదికగా ఈ జన్మదిన సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.